కుప్పం కొత్తపేటలో 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కుప్పం కొత్తపేటలోని సచివాలయం మరియు ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహాత్మా గాంధీ మరియు భారతమాత ఏర్పాటు చేసిన చిత్రపటాలకు ఘనంగా నివాళులు అర్పించిన కొత్తపేట క్లస్టర్ ఇన్ఛార్జ్ గోపీనాథ్ అనంతరం త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని మరియు విద్యార్థులకు చాక్లెట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఇన్ఛార్జ్ ముఖేష్, సచివాలయం సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సార్, కొంచెం వెనకాల.
వేల మంది చదివి ఉద్యోగాలు ఉన్నారు.
లక్షల మంది.
స్కూల్లోనే చదివిందా?
వచ్చేసి.
వందే మాతరం.
Very good.